భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో Mudupugal గ్రామంలో ఈ యొక్క గ్రామానికి సంబంధించిన కామ్రేడ్ తండా రామచంద్ర గారి స్తూపం నుంచి మన శనిగపురం రోడ్డు చర్చి వరకు రోడ్డును నిర్మించాలని ఇలా ధర్నాను నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ రోడ్డు లేక ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కనీసం టూ వీలర్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారిన పరిస్థితులు మరి Mudupugal గ్రామంలో చోటు చేసుకున్నాయి. కాబట్టి ఆనాడు ఎలక్షన్లో మొన్న కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మురళీనాయక్ గారు మాకు స్పష్టమైన హామీని కూడా ఇవ్వడం జరిగింది. ఇలా నా గ్రామ సొంత గ్రామం పర్వతగిరి, రెండో నాకు కన్నతల్లి లాంటి గ్రామం ఏదైనా ఉందంటే అది Mudupugalలే. ఖచ్చితంగా నేను గెలవగానే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహిస్తామని మాకు నిర్దిష్టమైన హామీ ఇచ్చిర్రు. ఆ హామీని నెరవేర్చుకోవాలని ఎమ్మెల్యే గారికి సూచన చేస్తూ తక్షణమే ఇక్కడ కామ్రేడ్ తండా రామచంద్ర స్తూపం నుంచి వెళ్ళి ఇక్కడ చర్చి వరకు రోడ్డును నిర్మించి ఇక్కడ ప్రజలకు న్యాయం చేయాలి అని మీ సిపిఐ పార్టీ పక్షాన మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క Mudupugal గ్రామమే కాదు, మహబూబాబాద్ మండల సమగ్రాభివృద్ధికై సిపిఐ అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నది. ఈ యొక్క పోరాటాల భాగంగానే ఈ రోజు Mudupugal గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క తక్షణమే ఈ యొక్క రోడ్డు నిర్మించని ఎడల మీ యొక్క ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. సిపిఐ పార్టీ Mudupugal గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క Mudupugal గ్రామంలోని పల్లె దవాఖానాకు విచ్చేసి ఇక్కడ ధర్నాను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి అక్కడ సీసీ రోడ్డు కానించి అంటే ఊరు నుంచి వెళ్ళి మొదలుకుంటే ఇక్కడ పల్లె దవాఖానకు వచ్చేంత వరకు కూడా ఈ బురదమయంతో చాలా అనేక అవస్థలు పడుతుంది. అక్కడ బాలింతలు కావచ్చు, లేదంటే ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్స్ కావచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చేటువంటి స్టాఫ్ కావచ్చు, ఎవరికైనా కానీ చాలా ఘోరమైన పరిస్థితులు ఇక్కడ ఎదుర్కొంటా ఉన్నారు. కనీసం నడుస్తానికి కూడా వీలు లేనంత ఘోరంగా ఈ రోడ్లు ఏర్పడ్డాయి. కాబట్టి తక్షణమే ఇక్కడ రోడ్డు నిర్వహించాలి. నిర్వహించి ఇక్కడ వచ్చేటువంటి పేషెంట్స్ కానీ ఇక్కడ ఉన్న గ్రామస్తులు కానీ సౌకర్యాన్ని కల్పించాలని కోరుతా ఉన్నాం. ఈరోజు పల్లె దవాఖానకు మనం ఒక జబ్బు వస్తే జబ్బున బారి పడితే పల్లె దవాఖానకు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇక్కడ పల్లె దవాఖానకు వస్తేనే జబ్బుల బారిన పడే అంత దీనమైన స్థితిలో ఇలా ఈ Mudupugal గ్రామంలో పల్లె దవాఖాన ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు లేదా ఇక్కడ ఉన్న అధికారులు తక్షణమే స్పందించి డిఎంఎన్హెచ్ఓ గారు కాంచె మొదలుకుంటే ఇక్కడ ఉన్న అధికారులందరూ స్పందించి తక్షణమే ఈ యొక్క పల్లె దవాఖానకు రోడ్డు నిర్మించే దిశగా ప్రణాళిక చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ తక్షణమే.